హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Be Bindass. ఈరోజు నేను మటన్తో కర్రీ చేసి చూపించబోతున్నాను. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా నేను 1 కిలో మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. అందుకోసమని 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, ఇది మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. వీటిని అన్నిటిని వేసుకుని బాగా ఈ మటన్కు పట్టించాలి. ఇలా పట్టించి ఒక 2 అవర్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. మటన్ పీసెస్ మరీ పెద్దవిగా కాకుండా ఇలా కొంచెం చిన్న సైజులో కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక 2 అవర్స్ పాటు ఉంచుకుంటే మటన్ చాలా టేస్టీగా టెండర్గా ఉడుకుతుంది. తరువాత మనం పక్కన ఉంచుకుని ఈ మటన్ తీసుకొని కుక్కర్లో పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని వాటర్ వేయకుండా ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఇలా మటన్ ఉడికేలోపు దీని మసాలా కోసమని మనం ప్యాన్ పెట్టుకొని 1.5 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు, 4-5 లవంగాలు, 1 ఇంచి చెక్క, అలాగే ఒక స్టార్ అనాస, హాఫ్ స్పూన్ సాజీరా, ఇవన్నీ వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఎండు కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంతో పాటుగా ఒక 4-5 జీడిపప్పులు, నేను ఆల్మోస్ట్ 7-8 తీసుకున్నాను, వేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల నువ్వులు 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే దీన్ని స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బిగ్ సైజ్ ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కనుంచుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 వెల్లుల్లిపాయల్ని, అలాగే కొద్దిగా అల్లం, నేను ఇక్కడ అల్లం పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా అల్లం, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, వీటన్నిటి వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పేస్ట్ అయిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకొని మరొకసారి మెత్తటి పేస్ట్ లాగా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసి రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంత ఫైన్ పేస్ట్ అవ్వాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మనం ఉడికించుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని అందులోని వాటర్ అంతా మటన్కి పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో ఒక టమాటా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా మటన్కి పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనం కొద్దిగానే వేసాం కాబట్టి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని కావాల్సినంత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మరొకసారి బాగా మిక్స్ చేసి మన గ్రేవీ ఎలా కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకుంటున్నాను.
ఇలాగే మటన్ ఫ్రై చేసుకోవాలంటే వాటర్ కొద్దిగా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకుని ఉడికించుకుంటే మటన్ ఫ్రై అయిపోతుంది. వద్దు గ్రేవీ కావాలనుకుంటే ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని ఇంకొకసారి కలయబెట్టి ఒక 15 మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మటన్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకపెట్టాం కాబట్టి మటన్ తొందరగా బాయిల్ అయిపోతుంది. కర్రీ ఇలా ఉంటే సరిపోతుంది అనుకున్న టైంలో ఒక నిమ్మకాయ కట్ చేసుకొని మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే మటన్ కర్రీ రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.